ఒకవేళ కూటమి ప్రభుత్వం ఏర్పడితే చూసే అవకాశం ఉందా?
కొత్తగా చేసేదేముంటది ఇంకా?
హ్మ్.
ఆల్రెడీ చేసేశారు కదా, దాన్ని ప్రతీకారం చేశారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ రేపు jagan అరెస్ట్ చేశారు అనుకోండి, రేపు ఆ తర్వాత చంద్రబాబు గారు లోకేష్ జైల్లో ఉండడానికి రెడీ అవ్వాలి.
హ్మ్. హ్మ్. అవునా? హ్మ్.
సింపుల్ లాజిక్ అంతే.
హ్మ్.
ఇప్పుడు కర్ర ఒకటి వేస్తే ఒక చెంప కొడితే రెండో చెంప చూపెట్టేటటువంటి గాంధీ గారి ఉపన్యాసం, ఆయన ఎవరు కొట్టలేదు కాబట్టి ఆయన మాట చెప్పాడు. కొట్టుంటే ఆయన కూడా రెండు చెంపలు వాయించమని ఉండేవాడు.
అదేలే. హ్మ్.
కాబట్టి ఇవాళ రోజున ఏంటంటే రాజకీయం అనేటువంటిది ఒక చెంప కొట్టేదాకా ఆగే రాజకీయం కాదు.
హ్మ్.
ఎదురోడికి మనల్ని గురించి తేరిపార చూసి ఆలోచన వచ్చేలోపు అవతల రెండు చెంపలు పాల్గొట్టాలని రాజకీయం, దాన్నే హర్షిస్తున్న సమాజం.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు రాజకీయం అనేటువంటిది ఎట్లా వెళ్తుంది? ఫస్ట్ ఎవరిని ఎవరు గెలికారు?
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఏమి మొదటి నుంచి పాలకుడేం కాదు కదా.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అనేవాడు వ్యాపారస్తుడు.
హ్మ్.
ఆయన వ్యాపారం మీద ఆయన చేసుకుంటున్నాడు.
హ్మ్.
ఎక్కడ చేసుకున్నాడు?
హ్మ్.
బెంగళూరులో చేసుకున్నాడు. ఆంధ్ర రాజకీయాలు ఆయన పాత్ర ఏంటి?
హ్మ్.
పులివెందుల అనే అసెంబ్లీ నియోజకవర్గంలో వాళ్ళ నాన్న ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు ఆయన రాష్ట్రం అంతా తిరగాలి, ఆ నియోజకవర్గంలో తిరిగి ఇంటింటి దగ్గరికి తిరిగి మా నాన్న కోటేయండి అని చెప్పేవాడు.
అవును. హ్మ్.
అంత మించి ఏం తెలుసు jagan గురించి ఎవరికైనా ప్రాక్టికల్గా చెప్పాలంటే?
హ్మ్. హ్మ్.
నథింగ్ అసలు రాజకీయం గురించి.
హ్మ్.
ఎప్పుడు వచ్చింది?
హ్మ్.
రాజశేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి సీఎంగా గెలవటం ఊహించలేదు తెలుగుదేశం పార్టీ.
హ్మ్. హ్మ్.
ఊహించింది ఏనాడన్నా?
హ్మ్.
ఊహించలేదు.
హ్మ్.
ఎందుకని? కాంగ్రెస్ పార్టీలు ఎప్పుడు కొట్లాటలు ఉంటాయి, మూడు గ్రూపులు ఉంటాయి, నేదురుమల్లి గ్రూపు, మర్రి జానారెడ్డి గ్రూపు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గ్రూపు, ఇట్లాగే వాళ్ళ గ్రూపుల మధ్యలో రాజశేఖర రెడ్డి ఎవడు ఏమవుతారు అనుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
కానీ వాళ్ళ ఓపికలు అయిపోయి వయసులు అయిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి వాళ్ళ ముగ్గురిని కన్విన్స్ చేసి, వాళ్ళిద్దరు మెయిన్ కోట్లను నేదురుమల్లి అప్పటికి మరీ లేకపోవడంతో వీళ్ళిద్దరిని కన్విన్స్ చేసి చంద్రబాబు నాయుడు అంటే నాకున్న అవగాహన, నేను అప్పుడున్న ఈ నాయకులతో మాట్లాడినటువంటి మాటలు, ఇది నాకు వేరే వాళ్ళు ఎవరు చెప్పలేదు, స్వయంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు చెప్పిన మాట.
అవును. కోట్ల విజయభాస్కర్ రెడ్డిని హ్మ్. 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 హుహు. హ్మ్.